కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఏడో అధికరణంలో అధ్యాయం నాలుగు గురించి తెలుసుకుందాం. అందులో పదహారవ దాని గురించి తెలుసుకుందాం. నా లేదా నా మిత్రుడు నా ఆక్రందుడు శూరులు ఐశ్వర్యవంతులు అనురక్తులు అగు ప్రజలను కలుగువారగున్నారు. నా శత్రువు పాష్టిగ్రాహి అసారులు దీనికి విరుద్ధముగా ప్రజలు కలవారగున్నారు. కావున అసారునికి నా మిత్రునితోను షాష్టిగ్రాహికి నా ఆక్రందనుకి తోను యుద్ధమును కల్పించి యానము చేయుటకు నాకు సాధ్యమగు అని తోచినప్పుడు గ్రహించి యానము అనుసరించవలెను. లేదా ఒకడే స్వల్ప కాలయందు ఫలమును పొందగలవాడని తోచినప్పుడు తాను షాష్టిగ్రాహకము గ్రాహ్యసారములతో యుద్ధము చేసి యానము నుపక్రమించవలెను. పరిస్థితులు దీనికి విరుద్ధముగానున్నప్పుడు సంధి చేసుకుని యానము అనుసరించుకొనవలెను. నేను ఒంటరిగా యానము చేయుట సాధ్యము కానున్నప్పుడు యానము చేయుట అవసరమని అనుకున్నప్పుడు సములు హీనులు అధికులగు సమవాహికులతో కలిసి యానము ఒక ప్రదేశమునకు కనుగొన్నప్పుడు వారికి చెందవలసిన భాగమును నిర్ణయించుకుని అనేక ప్రదేశముల కనుగొన్నప్పుడు భాగమును నిర్ణయించగా యానము చేయవలెను. వారందరూ కలిసి రానప్పుడు వారిలో ఒకరిని నిర్ణీతమగు భాగమును నిచ్చినట్లు చెప్పి వాని నుండి సైనిక సహాయము కోరవలెను. లేదా లాభము తప్ప తప్పక వచ్చినప్పుడు భాగమును నిర్ణయించుకొని లాభము సంధియగునప్పుడు ఏదియో ఒక భాగమునిచ్చునట్లుగాక అంగీకరించి అందరినీ కలిసి యానము చేయు షరతుపై వేతనమిచ్చి సైన్యములను సమకూర్చవలెను. దండ సమమ సమమగు భాగము మొదటి రకములోనిది. ప్రయాణకు సమయమగు భాగము ఉత్తము ఉత్తమము. లేదా ఎవరికి చిక్కినది వారు ఉంచుకోవచ్చును. లేదా పట్టుబడికి తగినట్లు పంపకము చేసుకొనవచ్చును. ఈ షాడ్గుణ్యము ఏడో అధికరణము విగ్రహాసనము సందాసనము విగ్రహయానము సందాయానము సంభూయ ప్రయాణము అనే నాలుగో అధ్యాయం.